పంతొమ్మిది వందల అరవై ఎనిమిది మార్చి పదిహేనున విడుదలై విజయపదంలో పయనించిన కుటుంబ కథా చిత్రం మంచి కుటుంబం నటసామ్రాట్ ఎన్ఆర్ నటశేఖర కృష్ణ షావుకార్ జానకి కాంచన విజయ నిర్మల రామ్మోహన్ చంద్రమోహన్ చలం గీతాంజలి హేమలత విజయశ్రీ ప్రధాన పాత్రదారుడుగా ప్రముఖ దర్శకుడు వి మధుసూదనరావు తెరకెక్కించిన ఈ సినిమాని మధు పిక్చర్స్ పతాకంపై పి మల్లికార్జునరావు నిర్మించారు ఎస్పి కోదండపాలి సంగీతం అందించారు అప్పట్లో మంచి కుటుంబం చిత్రం ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ శతదినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ వివరాల్లోకి వెళ్తే విజయవాడ అలంకార్ హైదరాబాద్ బసంత్ టాకీస్ సికింద్రాబాద్ రాజేశ్వర టాకీస్ విజయనగరం మినర్వా టాకీస్ విశాఖపట్నం అలంకార్ థియేటర్ రాజమండ్రి కుమారి పిక్చర్ ప్యాలెస్ కాకినాడ మినర్వా టాకీస్ ఏలూరు శ్రీ గోపాలకృష్ణ టాకీస్ భీమవరం శ్రీ వెంకటరామ టాకీస్ గుడివాడ శ్రీనివాస సినిమా మచిలీపట్నం మినర్వా టాకీస్ గుంటూరు శ్రీ సరస్వతి పిక్చర్ ప్యాలెస్ తెనాలి శ్రీ రత్న టాకీస్ నెల్లూరు రంగమహల్ శ్రీకాకుళం మురడి టాకీస్ అమలాపురం వెంకటేశ్వర టాకీస్ ఒంగోలు శ్రీ వెంకటేశ్వర పిక్చర్ ప్యాలెస్ చీరాల భవానీ థియేటర్ తణుకు పద్మశ్రీ పిక్చర్ ప్యాలెస్ తాడేపల్లిగూడెం రేలంగి చిత్రమందిర్ బాపట్ల శ్రీనివాస మహల్ మండపేట పిక్చర్ ప్యాలెస్ కడప రమేష్ థియేటర్ కర్నూలు విక్టరీ టాకీస్ బల్లారి రాయల్ పిక్చర్ ప్యాలెస్ అనంతపురం రఘువీరి టాకీస్ తిరుపతి ప్రతాప్ టాకీస్ వరంగల్ దుర్గా కళామందిర్ ఖమ్మం మెట్టు వెంకటలక్ష్మి టాకీస్ నిజామాబాద్ అశోక్ టాకీస్ ఇప్పుడు వంద రోజుల కేంద్రాల వివరాలకు వెళ్తే విజయవాడ అలంకార్ గుంటూరు సరస్వతి పిక్చర్ ప్యాలెస్ విశాఖపట్నం అలంకార్ థియేటర్ రాజమండ్రి కుమారి పిక్చర్ ప్యాలెస్ కాకినాడ మినర్వా టాకీస్ తెనాలి రత్న టాకీస్